బయటికి తీసుకురావాలి, తీసుకొస్తేనే కదా ఇప్పుడు అభివృద్ధి చేయాలంటే.
తీయాలి, తీసి అభివృద్ధి కార్యకలాపాలు అభివృద్ధి కార్యకలాపాలు మరల్చాలి ఆ డబ్బుల్ని.
సింగలూరు గారు,
ఎస్, చెప్పండి.
సో మొత్తానికి కార్పొరేషన్లో జరిగినటువంటి అవినీతి అక్రమాలను కూటమి ప్రభుత్వం ఎంత తొందరగా వెలికి తీస్తే రాష్ట్రం అంతా అభివృద్ధి చెందుతుంది అనేది మరి చంద్ర శ్రీనివాస్ గారి అభిప్రాయం.
చందు శ్రీనివాస్ గారి అభిప్రాయమే కాదండి, ఒకవేళ అవినీతి జరిగి ఉన్నట్లయితే ప్యానెల్లో ఉన్న అందరితో
అంటే మీకు జరిగింది అని మీకు మీకు నమ్మకం లేదా సార్? మీ మీ అభిప్రాయం?
ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసినప్పుడు ఆరు వందల కోట్ల రూపాయల నిధులు స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ కింద విడుదల చేయటం, ఇమీడియట్ గా within the span of forty eight hours Telugu Desam party యొక్క జాతీయ పార్టీ యొక్క ఖాతాలోకి అరవై కోట్ల రూపాయలు అదే సంస్థ నుంచి నేరుగా అరవై కోట్ల రూపాయలు క్రెడిట్ అవటం. ఈ యొక్క అభియోగం మీద చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టడం జరిగింది సార్.
చూపించలేదండి సార్ గారు. మనీ ట్రైల్ అనేదే లేదండి దాంట్లో.
అది ఒకసారి మీరు మళ్ళీ ఒకసారి చూడండి. అవి మనకు సామాజిక మాధ్యమాల్లో కానివ్వండి, ఛార్జ్ షీట్లో కానివ్వండి, హైకోర్టులో విన్నవించిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చెప్పినటువంటి ఆరోపణలు కానివ్వండి, అవేనండి కోర్టులో అయితే వీటి మీద అరెస్ట్ చేయడం జరిగింది.
నేను అక్కడ కర్మసాక్షి అండి. మనీ ట్రైల్ లేదండి ఆ దౌర్భాగ్యం దౌర్భాగ్యం కర్మసాక్షి అండి.
అలాగే అలాగే గతంలో ఇప్పుడు fibre fibre grid fibre grid గురించి మాట్లాడుతున్నారు. ఫైబర్ గ్రిడ్ గురించి మాట్లాడేటప్పుడు గతంలో చనిపోయే చనిపోయి ఉన్నారు అప్పటి మంత్రిగా ఉన్నటువంటి గౌతమ్ రెడ్డి గారు. తొమ్మిది వందల రూపాయల సెటప్ బాక్స్ ని రెండు వేల ఒక వంద రూపాయ ఒక వంద రూపాయలకి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కొన్నదండి. దాన్ని మనం తొమ్మిది వందల రూపాయలకు లేకపోతే మరొక రేటుకు తగ్గించి తీసుకున్నాము అని చెప్పేసి అని సాక్షాత్తు అసెంబ్లీలో ఆ రోజు చెప్పడం జరిగింది. దానిలో కూడా అవినీతి జరిగితే ఖచ్చితంగా కక్కించాల్సింది, అది ఏ ప్రభుత్వం అయినా కానీ ఏ ప్రభుత్వం అయినా కానీ కక్కించాల్సినటువంటి పరిస్థితి. దాన్ని ఎవరు కూడా అవినీతి జరిగింది, గత ప్రభుత్వంలో అవినీతి జరిగింది కాబట్టి దాన్ని వదిలేయండి, మీ ప్రభుత్వం మీరు చేసుకోండి అని చెప్పేసి.
ఇప్పుడు ఒక ఇంకో విషయం సింగలూరు గారు, ఇప్పుడు జగదీష్ గారు ఏమన్నారు, ఈరోజు ప్రభుత్వం మారేంత వరకు కూడా ఏ విలేకరి ఋషికొండ ప్యాలెస్లోకి వెళ్ళి ఆ ప్యాలెస్ని ప్రజలకు చూపించలేకపోయాడు అని, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? కాదా?
ఇప్పుడు చిన్న విషయం చెప్తాను సార్, ఆరోపణలు వేరు, అభియోగాలు వేరు, వాస్తవాలు వేరు. ఏ నారాయణ గారికి కోర్టు పర్మిషన్ ఇవ్వలేదా వెళ్ళి ప్యాలెస్ చూసుకోవడానికి? కోర్టు ద్వారా పర్మిషన్ వచ్చిందిగా. అదే సందీప్ పంచకర్ల గారు ఆ రోజు దౌర్జన్యంగా నేను వెళ్ళి అక్కడ చూస్తాను, నన్ను ఎందుకు నన్ను ఎవరు ఆపుతారు అన్నప్పుడు దేహశుద్ధి జరగలేదా? అది జరిగిందిగా. చట్టానికి ఎవరు అతీతులు కాదనేది అందుకు చట్ట ప్రకారం మనం వెళ్ళి కోర్టుని అభ్యర్థిస్తే ఇది ఇక్కడ మా ప్రజాధనం ద్వారా ఇక్కడ ఒక అద్భుతమైన విలాసవంతమైన భవనాలు నిర్మిస్తున్నారు, దీన్ని మేము చూడాలి, ఒక పార్టీ రాజకీయ పార్టీ అధినేతగా నేను చూడాలి అని చెప్పేసి ఆయన రైట్ రాయల్ గా కోర్టు నుంచి అనుమతి తీసుకొచ్చుకున్నటువంటి పరిస్థితి. ఇదే పరిస్థితి అమరావతిలో కూడా ఉందిగా. గతంలో అమరావతి భూసేకరణ జరిగే సమయంలో చంద్రబాబు నాయుడు గారి ఇంటి వైపున కరకట్ట మీద ఎవరినన్నా వెళ్ళనిచ్చారా?
ప్రభుత్వ పర్మిషన్ కావాలంటే కోర్టు పర్మిషన్ కావాలి.
ఈవెన్ అడ్వకేట్స్ అయినా మేము కూడా ఆధార్ కార్డు చూపించి ఆధార్ కార్డు చూపించి మా హైకోర్టు హైకోర్టు ఐడీలు చూపించి వెళ్లాల్సినటువంటి ఒక పరిస్థితి.
పబ్లిక్ ఎంత అవ్వాలంటే కోర్టు పర్మిషన్ కావాలి.
ఇప్పుడు నిర్మాణంలో ఉన్నప్పుడు ఇదే జనసేన పార్టీ నాయకుల్ని కృష్ణానది ఎగువ భాగంలో ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి అని చెప్పేసి అని చెప్పేసి వాళ్ళు పోరాటాలు చేశారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళారు, సుమారు మూడున్నర సంవత్సరాలు లీగల్ బ్యాటిల్ చేశారు. తెలుగుదేశం పార్టీ మీద వంద కోట్ల రూపాయల ఫైన్ వేయించారు జనసేన పార్టీ నాయకులు. మరి ఆ రోజు వాళ్ళంత ఫ్రీగా వెళ్ళనిచ్చే పరిస్థితి ఏం లేదు కదా. ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని చర్యలు తీసుకుంటారు, దాన్ని తీసుకున్నందుకు పర్యవసానం అనుభవించి తీరాల్సిందే. ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా తప్పదు.
రైట్, ఇప్పుడు అనుభవించారు అయితే అంతేనా? అనుభవించారంటారా ఇప్పుడు?
గతంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు అనుభవించారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారైనా అనుభవిస్తారు.
రైట్ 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 జగదీష్ గారు సమయం లేదండి.
రేపు పొద్దున మళ్ళీ ప్రభుత్వం వచ్చినప్పుడు అవకతవకలు జరిగితే అవకతవకలు జరిగితే ఏ ప్రభుత్వానికైనా
వెంకటేష్ గారు, జగదీష్ గారు యా కంక్లూజన్.
ఏంటి మళ్ళీ జరిగితే అంటాడు కళ్ళ కట్టుబడతా ఉంటే ఇంకా సర్లేండి.
ఏ శిక్ష తప్పదు. ఇప్పుడు అభియోగాలు వేరు, అభియోగాలు వేరు, అభియోగాలు వేరు, ఆధారాలు వేరు,
రైట్ రైట్ వెంకటేష్ గారు, వెంకటేష్ గారు ఆగండి, దయచేసి ఆగండి.
ఓకే ఓకే ఓకే
జగదీష్ గారు.
ఆధారాలు వేరు. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు నిన్న కీలకమైన శాఖలో, సివిల్ సప్లైస్ శాఖలోకి వెళ్ళి ఆయన ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఆయన అలాగే దాన్ని పర్యవేక్షించడం జరిగింది. కొన్ని కొన్ని ఆహార పదార్థాలను సీజ్ చేయడం కూడా జరిగింది. దాని మీద ఖచ్చితమైనటువంటి ఒక సమగ్రమైన రిపోర్ట్ వచ్చి ఖచ్చితంగా దాని మీద లీగల్ బ్యాటిల్లో ఆయన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. తీసుకో తీసుకుంటే అందరికీ మంచిది.
Right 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 రైట్ జగదీష్ గారు
దాన్ని కూడా అప్రిషియేట్ చేయాలి. ఎస్
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు
ఆగండి, సింగలూరు గారు ఆగండి. జగదీష్ గారు, జగదీష్ గారు కంక్లూజన్ ఇవ్వండి.
బ్రహ్మనాయుడు గారు ఇందాక చందు శ్రీనివాస్ గారు అంటూ సుందర భవనం అన్నారు. అది సుందర భవనం కాదండి. సుందర భవనం ఎప్పుడవుతుందంటే కష్టార్జితంతో అతను కట్టుకుంటే సుందర భవనం, ఒక పర్పస్ తో దాన్ని కట్టుంటే సుందర భవనం, తన విలాసంగా బతకడానికి కోసం ఉండడానికి కోసం కట్టుకునేది సుందర భవనం కాదండి, అది పిశాచుల కొంపండి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే బ్రిటిష్ వాళ్ళు
నేను నేను అన్న పాయింట్ మీరు జగదీష్ గారు వేరే విధంగా అర్థం చేసుకుంటున్నారు. సుందర భవనం అంటే మీకు అర్థమై ఉంటుంది.
దాన్ని మీరు చెప్పింది కరెక్ట్, నేను దాని నేపథ్యం చెప్తాను.
ఓకే
బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు మనల్ని బానిసలుగా చూసి, వాళ్ళు ప్రపంచం అంతా వాళ్ళు ఆక్యుపై చేసుకున్న బానిసలుగా చూసి చూసి వాళ్ళ ఫర్నిచర్ ఎలా ఉండేదంటే నలుగురు బానిసలు ఒక బల్ల బల్లని పట్టుకుంటే అది ఆ విధంగా ఫర్నిచర్ ఉండేది. లేదు ఒక బానిస బానిస బొమ్మతో ఒక టీపాయ్ ఉండేది. అంటే వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ రాక్షసత్వం ఎంత ఉందో అని వీటిలో అవి కనబడుతున్నాయండి నాకు.
రైట్
అవి చూస్తుంటే అవి కనబడుతున్నాయి. ప్రజలు ఆంధ్ర విభజ విభజిత ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా ఇంత ఇంత ఇబ్బందుల్లో ఉంటే దేశంలో ప్రపంచంలో లేని సుఖాలు వీళ్ళకి కావాలా?
సార్ ఊరుకోండి సార్, మీరు కూడా అలా మాట్లాడతారు.
ఈ సిగ్గు లేదా దీన్ని ఇది ప్రజల కోసం కట్టామని చెప్పడానికి
ఇప్పుడు అమ అమరా అమరావతిలో తాత్కాలిక నిర్మాణాలకి మనం ఇచ్చిన రేట్ ఎంత అండి? మనం ఇచ్చిన రేట్ ఎంత? పదకొండు వేల రూపాయలు ఎస్ఎఫ్టి కాస్ట్. పదకొండు వేల రూపాయలు ఇచ్చాము తాత్కాలిక భవనాలకి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగినటువంటి తాత్కాలికమైనటువంటి భవనాలకి.
సార్, తాత్కాలిక భవనాలు అంటే వారి దృష్టిలో వారి దృష్టిలో తాత్కాలిక భవనాలు అంటే ఈ
ఎవరి దృష్టిలో తాత్కాలిక భవనాలు?
ఐదేళ్ళు
ఈ రోజు ఈ రోజు హైకోర్టు, ఈ రోజు మాన్యశ్రీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏదైతే ఉందో అది తాత్కాలిక భవనం.
తాత్కాలికం అంటే ఒక నిమిషం, తాత్కాలికం అంటే ఏంటి అర్థం ఏంటి సింగలూరు గారు? తాత్కాలికం అంటే అర్థం ఏంటి? అది కూడా భవనం కదా, అది కూడా బిల్డింగే కదా.
అది తాత్కాలిక భవనం బా అది తాత్కాలిక భవనం. మీకు మీకు తెలియకపోతే
అంటే ఆ
ఐదేళ్ళు
తెలుసుకోండి.
మీకు తెలియకపోతే తెలుసుకోండి, మీకు తెలియకపోతే బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు మీకు తెలియకపోతే తెలుసుకోండి.
తాత్కాలిక భవనం అంటే వారి వారి యొక్క అభిప్రాయం, ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాన్ని తాత్కాలికంగా ఈ భవనంలో ఉంచుతాం, ఇంతకన్నా గొప్ప భవనాన్ని కడతాం అనేది వారి అభిప్రాయం.
Subject to correction,
అంతేగాని తాత్కాలిక భవనానికి
భవనం కాదండి అది.
subject to correction.
తక్కువ తక్కువ కాస్ట్ ఎందుకు అవుతుంది?
ఏ క్లాస్ కాదు, అమరావతి డెవలప్మెంట్ లో భాగం అది.
ఈ ఈ రోజు ఉన్నటువంటి సచివాలయం కానివ్వండి, సెక్రటేరియట్ కానివ్వండి, high court కానివ్వండి, ఎస్ఎఫ్టి పదకొండు వేల రూపాయలకి మనం
Right right
పది సంవత్సరాలు ఎక్కడి నుంచి జరుగుతుంది పరిపాలన, పదివేలు
ఎల్ఎన్టీ వారికి ఇచ్చి నిర్మించుకున్నాము. ఇవి తాత్కాలిక
right right
ఎక్కడి నుంచి జరుగుతుంది?
భవనాలు, శాశ్వతమైన భవనాలు ఇప్పుడు కావాల్సినటువంటి పరిస్థితి ఉన్నది.
Singaluru గారు సమయం లేదు, దయచేసి దయచేసి ఆగాలి. సింగలూరు గారు దయచేసి ఆగాలి. జగదీష్ గారు, సో మొత్తానికి ఈ కార్పొరేషన్ మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరగాలి.
ఇప్పుడు.
ఇక్కడ ప్రజాధనం ఎక్కడ ఎంత దుర్వినియోగం అయిందో వారందరూ కూడా ఖచ్చితంగా ఆ ప్రజాధనాన్ని వెలికి బయటికి తీయాలి. అదేవిధంగా కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వ ప్రజల ధనాన్ని జీతంగా తీసుకొని వైసీపీ పార్టీలో పనిచేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారో వారి మీద కూడా విచారణ జరిగి మరి ఖచ్చితంగా ఇక ఇక మీద ఉన్న ప్రభుత్వాలు ఈ విధంగా చేయకుండా ఈ కార్పొరేషన్లను ప్రభుత్వ సలహాదారుల పేరుతోనో ప్రజాధనాన్ని జీతంగా ఇచ్చి మరి వారిని ఊరికే కూర్చోబెట్టి వారిని ఉంచకుండా ఖచ్చితంగా ఈ విధంగా చర్యలు కనుక తీసుకుంటే మరి వచ్చే ప్రభుత్వాలు కూడా మరి సక్రమంగా పనిచేసే అవకాశం ఉంటుంది, పారదర్శకంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ప్రజాధనం లూటీ కాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది అనేది అందరి అభిప్రాయం. చూద్దాం మరి ఏ మేరకు కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ మేరకు ఎంక్వైరీ చేయగలుగుతుంది, ఏ మేరకు మరి ప్రజాధనాన్ని వెలికి తీయగలుగుతుంది, ఈ అవినీతి ఆరోపణలు నిజం చేయగలుగుతుంది అనేది ఖచ్చితంగా మనం కొంత టైం అయితే పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే మీరిద్దరూ కూడా సీనియర్ అడ్వకేట్లు, మీకు తెలియనటువంటిది కాదు ఈరోజు న్యాయం మరి ఎంత తొందరగా జరుగుతుందో మరి సామాన్యుడికైనా అనేది. రైట్, మరి సమయం లేదండి. ధన్యవాదాలండి చర్చలో పాల్గొందు చందు శ్రీనివాస్ గారు, జగదీష్ గారు, సింగలూరు వెంకటేష్ గారు.